గౌరవనీయులు మాజీ ఆర్థిక శాఖ మంత్రివర్యులు శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మాట్లాడుతూ super six super six super six అమలు చేయమని కేవలం సూపర్ సిక్స్ గురించే మాట్లాడుతున్నారు. సూపర్ సిక్స్ అనేది పరిపాలనలో సూపర్ సిక్స్ అయినా నవరత్నాలైనా పరిపాలనలో అంతర్భాగమే తప్ప సూపర్ సిక్స్ అయినా నవరత్నాలైనా పరిపాలనే సూపర్ సిక్స్ నవరత్నాలు కాదు. పరిపాలనలో అనేక అంశాలు ఉంటాయి. కార్మిక సమస్యలు కానీ, రైతు సబ్సిడీలు కానీ, మంచినీటి సమస్యలు కానీ, విద్య, వైద్యం, రూరల్ డెవలప్ రూరల్ డెవలప్మెంట్ కానీ, స్త్రీ సంక్షేమం కానీ, అలాంటి ఎన్నో శాఖలు ఉన్నాయి. వాటికి పెన్షన్ల పెంపు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, రెవెన్యూ సమస్యలు కానీ, శాంతి భద్రతలు కానీ, రోడ్లు, గృహ నిర్మాణం, అనేక మౌలిక వసతుల కల్పన, మౌలిక సదుపాయాలు అనేది కల్పించడం ప్రభుత్వ బాధ్యత. ఇక ఇవన్నీ గాలికి వదిలేసి నవరత్నాలు అని చెప్పుకొని ఆ నవరత్నాలు తప్ప మీరు గవర్నెన్స్ మీద ఎలాంటి ఫోకస్ చేయలేదు. రాజధాని అమరావతిని పూర్తిగా గాలికి వదిలేశారు. పోలవరం ప్రాజెక్టుని పక్కకు నెట్టేశారు. అదేవిధంగా మీరు కేవలం మద్యం వ్యాపారం చేసుకోవడం, ఇసుక వ్యాపారం చేసుకోవడం, ఇలాంటి వ్యాపారాలు చేసుకుని రాజకీయాన్ని, పరిపాలనని వ్యాపారంగా మార్చుకొని ఒక రాజకీయం చేశారు. అందుకే దారుణంగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. మీరు మీరు ఏదైతే నవరత్నాలు నవరత్నాలు అని చెప్పుకొని తిరిగారు, అమ్మ ఒడి అమ్మ ఒడి అమ్మ ఒడి అని చెప్పుకొని తిరిగారు, అదే మేము చేస్తే మాకు కూడా గ్యారా, మీకు గ్యారా ఇచ్చారు, మాకు బారా ఇస్తారు. మా గవర్నెన్స్ అలా ఉండదు. సిబిఎన్ సారు ప్రతి అంశం మీద ఒక అవగాహనతో పరిపాలన చేస్తారు. మీకు మీకు పరిపాలన చేత కాలేదు కాబట్టి విపరీతంగా వందల మంది సలహాదారులను పెట్టుకున్నారు. మొత్తం సలహాలే, మీకు సొంతంగా మీకేం తెలీదు. ఈరోజు రాజేంద్రనాథ్ రెడ్డి గారు లాంటి వ్యక్తి, ఆర్థిక శాఖ మంత్రిగా చేసిన వ్యక్తి పరిపాలన గురించే మాట్లాడరు, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అనే దాని గురించే మాట్లాడతారు. ఈ ఇంత అనుభవం లేకుండా అనుభవ రాహిత్యంతో మాట్లాడడం అనేది అనైతికం అసలు. అదేవిధంగా సూపర్ సిక్స్ ఏం చేశారు ఏం చేశారు అంటారు. మేము ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఇరవై లక్షల మంది యువతకి ఉపాధి అనేది జరుగుతుంది. రైతు భరోసా వచ్చే నెలలో ఇస్తున్నారు. ఆగస్టులో బస్సు జిల్లా పరిధి వరకు ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు ఆగస్టు నెలలో చేస్తున్నారు. తల్లికి వందనం మీరు చెప్పినట్టే మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు అని మీరు ట్రోల్స్ చేశారు కదా మా భారతక్క డైలాగు. అదే మేము ఇచ్చేసాను అందరికీ. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అందరికీ ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ అమ్మ ఒడి ఇచ్చింది. మీరు భారతక్కేమో నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గారేమో ఒక్కరికే ఇచ్చారు, అది పదమూడు వేలే. టీడీపీ గవర్నమెంట్లో, కూటమి ప్రభుత్వంలో అందరికీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చారు. తల్లికి వందనం ఇచ్చారు. మహిళలకు పదిహేను వందలు త్వరలో చేయబోతున్నారు. మీరు ఎంతసేపటికి super six super six super six super six అనేది పరిపాలనలో అంతర్భాగమే తప్ప మీలాగా నవరత్నాలు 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 అమ్మఒడి జీవితాంతం అదే చెప్పుకొని తిరిగారు ఐదేళ్ళు. ఒక ఇరిగేషన్ లేదు, ఒక లాండ్ ఆర్డర్ లేదు, గంజాయి స్వచ్ఛ ఎక్కడ పడితే అక్కడ దొరికింది మీ గవర్నమెంట్లో. ఇసుక వ్యాపారం చేసుకున్నారు అంతే తప్ప మీ గవర్నమెంట్లో ఏం ఒరిగింది ఏం లేదు. మీరు ఇప్పుడు ఇప్పటికైనా మీరు నవరత్నాలు, సూపర్ సిక్స్ వీటి నుంచి పక్కా రండి. పరిపాలనలో చాలా అంశాలు ఉన్నాయి. ఈరోజు ఇండస్ట్రియల్ సెక్టర్ అనేది మీ టైంలో దారుణంగా పడిపోయింది. ఇండస్ట్రీస్ వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఎన్నో కంపెనీలు వస్తున్నాయి. ఉపాధి ఉపాధి అనేది చాలా గొప్పగా రాబోతుంది రా రాబోయే నాలుగేళ్లలో. ఇవన్నీ కూడా పరిపాలనలో అంతర్భాగమేను. అదేవిధంగా ఎన్నో కేంద్రం నుంచి వచ్చిన నిధులు అటాచ్మెంట్ గ్రాంట్ ఇవ్వక మీరు ఎన్నో పథకాలు వదిలి వదిలేశారు. అవన్నీ కూడా చేశారు. మీరు లక్షల కోట్లు అప్పులు చేసి బిల్లులేమో పెండింగ్లు పెట్టారు, డబ్బులేమో ఆడేమో అప్పులు చేశారు. ఏడు లక్షల కోట్లు అప్పులు చేసి మొత్తం అప్పులు బిల్లులన్నీ పెండింగ్ పెట్టిపోయారు. ఈ అన్నీ కాంట్రాక్టెడ్ బిల్లులు పెండింగ్ పెట్టిపోయారు. అదేవిధంగా ఈ ఆరోగ్య శాఖకి సంబంధించి బిల్లులన్నీ పెండింగ్ పెట్టిపోయారు.
Employees employees.
ఎంప్లాయీస్కి అన్నీ బిల్లులన్నీ పెండింగ్ పెట్టిపోయారు. పోతే ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా పెండింగ్ పెట్టిపోయారు. రాజశేఖర్ రెడ్డి గారికి అద్భుతంగా పేరు వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడడానికి ఆరోగ్యశ్రీ పథకం అనేది పునాది. అలాంటి ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేశారు మీరు. మీ ఐదేళ్లలో వైసీపీ గవర్నమెంట్లో ఐదేళ్లలో ఆరోగ్యశ్రీకి నిధులు ఇవ్వలేదు. ఆరోగ్యశ్రీకి కొన్ని హాస్పిటల్స్లోనే పెట్టారు. కొన్ని హాస్పిటల్స్లో, అపోలో లాంటి హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ వాళ్ళు వద్దని చెప్పారు, మీరు బిల్లులు ఇవ్వలేదని, మీరు బిల్లులు పెండింగ్ పెడుతున్నారని. ఐదేళ్లలో ఏదో ఏదో కొన్ని హాస్పిటల్స్ మాత్రం ఆరోగ్యశ్రీ రన్ అయింది. ఆ ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా పదహారు వందల కోట్లు ఈ గవర్నమెంట్లో కట్టారు. మీరు అప్పులు పెట్టిపోయారు. మీరు మళ్ళీ గవర్నెన్స్ గురించి ఏ లేస్తే సూపర్ సిక్స్ అమలు చేయండి, సూపర్ సిక్స్ అమలు చేయండి. మీరు ఎప్పుడు ఈ నవరత్నాలు సూపర్ సిక్స్లు తప్పితే మీకు ఏం తెలీదు. లక్షల కోట్ల అప్పులు చేశారు, కానీ అది బిల్లులన్నీ పెండింగ్ పెట్టిపోయారు. ఇది మీ పరిపాలన గొప్పతనం. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, మీరు ఒక ఆర్థిక శాఖ మంత్రిగా చేశారు. మీరు ఒక క్యాబినెట్ మంత్రి అయ్యుండి ఒక ఆర్థిక శాఖ ముఖ్యమంత్రి తర్వాత అంత ముఖ్యమైన శాఖ ఆర్థిక శాఖ మంత్రిగా చేసిన మీరు కనీసం అవగాహన లేకుండా విమర్శలు చేస్తే ఎంతవరకు సమంజసమో ఆలోచించుకోవాలి గౌరవ మంత్రి, మాజీ మంత్రి వర్యులు. నమస్తే.
ఏ ఆత్మ.